మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.
అందరికీ నమస్కారం. మనిషి ఎప్పుడు కూడా యవ్వనంతో ఉండాలనుకుంటాడు, యవ్వన శక్తితో ఉండాలనుకుంటాడు, ఎనర్జెటిక్గా ఉండాలనుకుంటాడు, హ్యాపీగా ఉండాలనుకుంటాడు. కానీ ఈరోజు మనం చూసినట్లయితే 30 ఏళ్లకే శరీరం ముడతలు పడిపోతూ ఉన్నది. 30 ఏళ్లకే ముసలితనం వచ్చేస్తుంది. 30 ఏళ్లకే అనారోగ్య సమస్యలు వచ్చేస్తున్నాయి. 30 ఏళ్లకే భయాందోళనలు ప్రారంభమవుతున్నాయి, ఎంతకాలం జీవిస్తానని. కొన్ని ప్రత్యేకమైన యోగాసనాలు చేసినట్లయితే మనలో ఉన్న యవ్వన శక్తిని మేల్కొలుపుతుంది, వార్ధక్యాన్ని రానివ్వదు, ముసలితనం రానివ్వదు. 80 ఏళ్ళ దాకా యవ్వన శక్తితో ఎనర్జెటిక్గా, హెల్దీగా, హ్యాపీగా, ఎంథూసియాజంతో జీవించవచ్చు. కొంతమందిని మీరు సెలబ్రిటీస్ని చూడండి, 80 ఏళ్ళు వచ్చినా 30 ఏళ్ళ యువకుడిలా నటిస్తున్నారు. మీరు గమనించే ఉండుంటారు. కానీ కొంతమంది 30 ఏళ్ళకే ముసలోళ్ళలాగా అయిపోయినటువంటి వాళ్ళు ఉంటున్నారు. ఎందుకు గల కారణం ఏంటి? ప్రధానమైన కారణం మెంటల్ స్ట్రెస్. స్ట్రెస్ని ఎట్లా అధిగమించాలన్నది మీరు నేర్చుకోకపోవడం, మీ మనస్సుకి శిక్షణ ఇవ్వకపోవడం, ఫిజికల్ ఎక్సర్సైజ్ లేకపోవడం, సరైన ఆహారం తీసుకోకపోవడం, జంక్ ఫుడ్స్, బయట ఫుడ్స్, ఆయిలీ ఫుడ్స్ తినేడు. తద్వారా నర్వస్ సిస్టమ్ అంతా డ్యామేజ్ అయిపోతుంది, డైజెషన్ సిస్టమ్ అంతా డ్యామేజ్ అయిపోతుంది, బోన్ స్ట్రెంత్ పడిపోతుంది. హ్యాపీగా లేకపోవడం, మంచి స్నేహితులతో హార్ట్ఫుల్గా ఉండలేకపోవడం, హ్యాపీనెస్తో ఉండలేకపోవడం, ఇవి ప్రధాన కారణాలుగా చెప్పవచ్చు. కాబట్టి ప్రతిరోజు క్రమం తప్పకుండా 1 గంట సమయం, 41 రోజులు 1 గంట సమయం నేను చెప్పినటువంటి ఆసనాలు, కొన్ని సూర్య నమస్కారాలు, ప్రాణాయామాలు చెక్ చేసుకోండి. మళ్ళీ తర్వాత మీ వెయిట్, మీ బిఎంఐ చెక్ చేసుకోండి. 5 నుంచి 10 సంవత్సరాలు మిమ్మల్ని మళ్ళీ వెనక్కి తీసుకెళ్ళిపోతుంది. ఏదైనా వస్తువు అలా పడి ఉంటే అది తుప్పు పట్టేస్తుంది, ఉపయోగిస్తూ ఉంటేనే శక్తి పెరుగుతూ ఉంటుంది. అలాగే ప్రతిరోజు కొన్ని ప్రత్యేకమైన ఆసనాలు చక్కగా చేసినట్లయితే, కొన్ని ఆసనాలు మీ బ్రెయిన్ పైన, మీ స్ట్రెస్ లెవెల్స్ పైన, మీ యొక్క రీప్రొడక్టివ్ ఆర్గాన్స్ పైన, కొన్ని వెన్నుముక పైన, కొన్ని నరాల పైన, కొన్ని రక్త ప్రసరణల పైన, కొన్ని కండరాల పైన కొన్ని ప్రత్యేకమైన ప్రభావాన్ని కలుగజేస్తాయి. తద్వారా వాటి శక్తిని యొక్క పెంచి, శక్తిని పెంచి శక్తిని స్థిరంగా ఉంచుతాయి. అదే యవ్వన శక్తి.
మజిల్ స్ట్రెంగ్త్ లేకపోవడంతో, సరైనటువంటి మజిల్ ఫిట్నెస్ లేకపోవడంతో, నర్వస్ సిస్టమ్ ఎనర్జీ లేకపోవడంతో మొహం ముడతలు పడిపోతుంది. వాటికి కొన్ని ఎక్సర్సైజ్లు ఉన్నాయి, అవి చేస్తే మొహం నిలకడగా చక్కగా ఉంటుంది. 80 ఏళ్ళ దాకా యంగ్గా లుక్తో ఉంటుంది. దాని గురించి మీరు పట్టించుకోలేదంతే, ఆలోచించట్లేదంతే. ఆలోచిస్తే మీరు చేస్తారు, కానీ ఎప్పుడంటే మీ చెయ్యి దాటిపోయిన తర్వాత టెన్షన్ పడతారు, అప్పుడు కూడా ఏం చేయరు. అలా కాకుండా మీరు ప్రతిరోజు చక్కగా గంట సమయాన్ని మీరు కేటాయించినట్లయితే 80 ఏళ్ళ దాకా యంగ్ అండ్ ఎనర్జెటిక్గా యవ్వన శక్తితో మీరు ఉండొచ్చు. కావాలంటే ఈ రోజు నుంచే మీరు చేసి గమనించవచ్చు. కానీ మీరు ఇవ్వాలకా సమయాన్ని, లేవాలకా, ఆ శ్రద్ధని ఇవ్వాలికా, ఆ సమయాన్ని ఇవ్వాలిగా, ఆ సాధన చెయ్యాలిగా. మీరు ఎంత సంపాదించినా, ఎంత ధనం సంపాదించినా, ఎన్ని సంపదలు సంపాదించినా, ఎన్ని బంగారు వస్తువులు సంపాదించినా, ఎట్లాంటి ఆహారం ఉన్నా మీరు ఆరోగ్యంగా యవ్వన శక్తి ఉన్నప్పుడే వాటిని అనుభవించగలుగుతారు. లేదంటే అవన్నీ అక్కడే ఉంటాయి, మీరు మాత్రమే మూలపడిపోతారు. ఈరోజు చాలామంది ఉన్నారు అట్లా, పెద్ద పెద్ద బంగ్లాలు కట్టుకున్నారు, పెద్ద పెద్ద భవంతులు కట్టుకున్నారు, మంచి మంచి ఇంటీరియర్లు అవన్నీ చేయించుకున్నారు, మంచి మంచి ఆభరణాలన్నీ చేయించుకున్నారు, డూప్లెక్స్ చక్కగా కట్టుకున్నారు. ఆ మెట్లు ఎక్కలేరు వాళ్ళు. వాళ్ళు ఇప్పుడు మూలన ఒక కిందన ఉండడమే. అవి అలంకరించుకోలేకపోతున్నావు, ఆ ఆహారం తినలేకపోతున్నావు. ఇంకా అలాంటప్పుడు ఎందుకన్నట్టు. కాబట్టి మీరు యవ్వన శక్తిని పరిరక్షించుకోవడానికి కొన్ని ప్రత్యేకమైన ఆసనాలు చేయండి ప్రతిరోజు. వీరభద్రాసనం, సూర్య నమస్కారాలు, వీటితో పాటుగా ప్రాణముద్ర, వాటిని ఏ విధంగా చేయాలో చేసి చూద్దాం. వీరభద్రాసనం నిలబడి చేసేటటువంటి స్థితి నుంచి చేస్తాం. పాదాలు రెండు జతలో ఉంటాయి, రెండు చేతులు శరీర పక్క భాగాలు తాకుతున్న విధంగా సమస్థితిలో ఉంటారు. ఇప్పుడు రెండు కాళ్ళని ఒక 2 ఫీట్ డిస్టెన్స్లో ఉంచుకోవాలి. లెఫ్ట్ లెగ్ని లెఫ్ట్ సైడ్ ఒక 1 ఫీటు, రైట్ లెగ్ని రైట్ సైడ్ ఒక 1 ఫీటు ఉంచుకొని ఇప్పుడు లెఫ్ట్ లెగ్ యొక్క పాదాన్ని లెఫ్ట్ సైడ్ టర్న్ చేసి ఉంచాలి. బాడీ మొత్తాన్ని, చెస్ట్ని మొత్తాన్ని లెఫ్ట్ సైడ్ తిప్పి ఉంచినట్టుగా ఉంచుకోవాలి. అలాగే ఇప్పుడు లెఫ్ట్ లెగ్ యొక్క మోకాలను ఫోల్డ్ చేస్తూ రెండు చేతులు రేజ్ చేసి బ్రీతింగ్ చేస్తూ బ్రీత్ అవుట్ చేస్తూ కాస్త హెడ్ రైజ్ చేసి ఆసన స్థితిలో స్థిరంగా ఉండాలి. దీన్నే వీరభద్రాసనం. ఈ ఆసనం యొక్క ప్రభావం మెడ కండరాలపైన, థైరాయిడ్ గ్రంథి పైన, ఛాతి కండరాలపైన, వీపు కండరాలపైన, తొడల కండరాలపైన, స్టమక్ పైన, ఊపిరితిత్తులపైన ప్రభావాన్ని కలుగజేస్తూ ఉంటుంది. ఇప్పుడు హ్యాండ్స్ రిలీజ్ చేసి లెఫ్ట్ లెగ్ మోకాలను కూడా రిలీజ్ చేసి లెఫ్ట్ లెగ్ యొక్క పాదాన్ని స్ట్రైట్గా చేసుకొని అదేవిధంగా ఇప్పుడు రైట్ సైడ్ కూడా చేయాలి. రైట్ సైడ్ యొక్క పాదాన్ని రైట్ సైడ్ తిరిగి ఉంచి ఇప్పుడు రైట్ నీ ఫోల్డ్ చేసి బ్రీత్ ఇన్ చేస్తూ హ్యాండ్స్ రైజ్ చేస్తూ బ్రీత్ అవుట్ చేస్తూ కొద్దిగా వెనక్కి వెళ్ళాలి. ఆసన స్థితిలో స్థిరంగా ఉండాలి. ఇప్పుడు ఆసన స్థితి నుంచి బయటికి రండి. హ్యాండ్స్ రిలీజ్ చేసి రైట్ లెగ్ కూడా రిలీజ్ చేయాలి. అదేవిధంగా ఇప్పుడు సూర్య నమస్కారాలు. ఇవి అత్యంత శక్తివంతమైనటువంటివి. 12 భంగిమలతో కూడినటువంటి ఈ సూర్య నమస్కారాలు చేస్తే మరి మీ యొక్క కాలి బొటనవేలు దగ్గర నుంచి తలభాగం వరకు కూడా పూర్తిగా శక్తిని నింపేటటువంటి ఆసనాలే సూర్య నమస్కారాలు. మ్యాట్ యొక్క ముందుకు వచ్చి పాదాలు రెండు జతలో ఉంచుకొని నమస్కార స్థితిలో ఉండాలి. 1 ఊర్ధ్వహస్తాసన్, శ్వాసను తీసుకుంటూ వెనక్కి వెళ్ళాలి. 2 పాదహస్తాసన్, 3 అశ్వ సంచలనాసన్, 4 కోకిలాసన్, 5 మార్జాలాసన్, 6 సాష్టాంగ నమస్కార్, 7 భుజంగాసన్, 8 పర్వతాసన్, 9 మార్జాలాసన్, 10 అశ్వ సంచలనాసన్, 11 పాదహస్తాసన్, 12 ప్రణామ్ ఆసన్, నమస్కార స్థితి. ఇలా 12 ఆసనాలతో కూడినటువంటి సూర్య నమస్కారాల్ని. ప్రాణముద్ర. ఈ ప్రాణముద్రని సుఖాసన భంగిమలో కానీ, పద్మాసనంలో కానీ, వజ్రాసనంలో కానీ, వీలు లేకుంటే కుర్చీలో కూడా కూర్చొని చేసుకోవచ్చు. ఈ విధంగా ఎలా కంఫర్టబుల్ అయితే అలా కూర్చొని రెండు చేతులు మోకాళ్ళ పైన ఉంచి అరచేతులు ఆకాశం వైపు చూస్తున్న విధంగా ఉంచుకొని ఈ స్థితిలో బొటన వ్రేల్ని, చిటికిన వ్రేల్ని, ఉంగరపు వేల్ని చివర్ల మాత్రమే తాకించి ఉంచాలి. చూపుడు వ్రేలు, మధ్య వ్రేలు స్ట్రైట్గా ఉంటాయి. ఈ ముద్రనే ప్రాణముద్ర అంటారు. ఈ స్థితిలో వెన్ను నిటారుగా ఉంచుకోవాలి. షోల్డర్స్ రిలాక్స్గా ఉంటాయి. హెడ్ స్ట్రైట్గా ఉంటుంది. ప్రశాంతంగా కళ్ళు మూసుకొని ప్రాణిక్ బ్రీతింగ్ చేస్తే మంచి ఉపయోగకరంగా ఉంటుంది. ప్రాణిక్ బ్రీతింగ్ అంటే పూరక, కుంభక, రేచక, శూన్యక నియమాలు నిష్పత్తులను పాటిస్తూ చేసేటటువంటి ఈ బ్రీతింగ్నే ప్రాణిక్ బ్రీతింగ్ వలన ఎక్కువ బెనిఫిట్ ఉంటుంది. ఊరికే ఇలా ముద్రలో ఉంటే మామూలుగా ఉపయోగమై ఉంటుంది. అలా కాకుండా నిదానంగా శ్వాసను తీసుకోవాలి. నిదానంగా శ్వాసను విడిచిపెడుతూ గమనమంతా శ్వాస పైన ఉంచి ఈ విధంగా ప్రాణముద్ర చేసుకోవచ్చు. 10 నుంచి 15 నిమిషాలు చేసుకుంటే చాలా మంచిది, బాగుంటుంది. చూస్తారు కదండి, యవ్వన శక్తితో స్థిరంగా ఉండడానికి కొన్ని ప్రత్యేకమైన ఆసనాలు, సూర్య నమస్కారాలు. ఇవి 12 సార్లు చేస్తే 144 ఆసనాల ఫలితం మీకు 10 నిమిషాల లోపలనే వస్తుంది. తద్వారా శరీరానికి అంతటికీ శిక్షణ ఇవ్వబడుతుంది. మీకు వార్ధక్యం రాదు, స్ట్రెస్ లెవెల్స్ మీ జోలికి రావు, నరాలన్నీ బలంగా పనిచేస్తాయి, గ్రంథులన్నీ వాటి పనితీరుని వాటి సక్రమంగా నిర్వర్తిస్తాయి, హార్మోన్స్ అన్నీ బ్యాలెన్సింగ్గా ఉంటాయి, మైండ్ బ్యాలెన్సింగ్గా ఉంటుంది. ప్రాణముద్ర ఎక్కువగా చేయండి. శరీరంలో ప్రాణశక్తి ఎక్కువగా ఉంటే యవ్వనంతో ఉంటాం. ప్రాణశక్తి ఎప్పుడైతే కుంచుకుపోయిందో శరీరం ముడతలు పడిపోతూ ఉంటుంది, స్కిన్, అదే ముసలితనం. ఈ ప్రాణముద్ర ఎక్కువ చేస్తే బాడీ యాక్టివ్గా, ఎనర్జెటిక్గా ఉంటుంది. వీటితో పాటుగా ఇంకా కొన్ని ఆసనాలు ఉన్నాయి. త్రికోణాసనం, ఊర్ధహస్తాసనం టు పాదహస్తాసనం, అదేవిధంగా శశాంకాసనం, ధనురాసనం, భుజంగాసనం, ఇవన్నీ కూడా చక్కగా కొన్ని వెన్నుముక పైన కలుగజేసేటటువంటి, కొన్ని స్టమక్ మీద కలుగజేసే ప్రభావం కలుగజేసేటటువంటి, కొన్ని రీప్రొడక్టివ్ ఆర్గాన్స్ పైన అంటే నరాల యొక్క సామర్థ్యం, సెక్సువల్ పవర్ పెంచడానికి కావలసినటువంటి కొన్ని ఆసనాలు, ఇవన్నీ కూడా కొన్ని ఉన్నాయి. అవన్నీ ప్రత్యేకమైన సూచనలతో చక్కగా మీరు శిక్షణ తీసుకున్నట్లయితే మీకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అందరికీ ఆరోగ్యం ఆధ్వర్యంలో అనేక రకమైనటువంటి సమస్యలకి కొన్ని ప్రత్యేకమైనటువంటి కోర్సులు, ట్రైనింగ్స్ ఆన్లైన్ ద్వారా, ఆఫ్లైన్ ద్వారా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సో ఈ పర్టికులర్ సమస్యలు ఉన్నటువంటి వాళ్ళు మీరు సంప్రదించవచ్చు, మీ యొక్క సమస్య నుంచి బయటపడవచ్చు. చూస్తారు కదండి, అందరికీ యోగాతో అందరికీ ఆరోగ్యం. నమస్కారం.